ఇక్కడ ఎందుకు వచ్చాడు నువ్వు? ఇది పోయేతోనా?
రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్‌మెట్ వద్ద ఓ చెరువులోకి కారు దూసుకు వెళ్ళింది. ఓ వ్యక్తి తన ముగ్గురు పిల్లలతో కలిసి ఆత్మహత్యాయత్నానికి పాల్పడినట్టు తెలుస్తోంది. అయితే వారిని స్థానికులు కాపాడారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకున్న. నాగార్జున, చెరువులోకి కారు దూసుకెళ్లిన ఘటనపై మీ వద్ద ఉన్న సమాచారం ఏమిటి?
శర్మ, రంగారెడ్డి జిల్లా ఇనాంగూడ వద్ద ఉన్నటువంటి బైరామ్ ఖాన్ అనే చెరువులో కొద్దిసేపటి క్రితం ప్రమాదవశాత్తు కారు మునిగిపోవడాన్ని స్థానికులు గుర్తించారు. వారు వెంటనే బయటికి లాగేందుకు కారులో ఉన్నటువంటి వ్యక్తులందరినీ బయటికి తీసుకొచ్చారు. అయితే బయటికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళని వివరాలు తెలుసుకోరా అతను అశోక్ అనేటువంటి బిఎన్ రెడ్డి నగర్ కు, ఎల్బీ నగర్ దగ్గర ఉన్నటువంటి బిఎన్ రెడ్డి నగర్ కు చెందినటువంటి అశోక్ తన ముగ్గురు పిల్లలతో సహా ఆత్మహత్యత్నానికి చేసుకున్న చేసుకోవడానికి వెళ్ళినట్లుగా ఆ తెలిసింది. అయితే ఇప్పుడు అతను ఉదయం నడక కోసం పిల్లల కూడా తన ముగ్గురు పిల్లలు తొమ్మిదవ తరగతి, ఏడు, ఐదవ తరగతి ఇద్దరు ఇద్దరు కూతుళ్ళు, ఒక కుమారుడు, ముగ్గురిని తీసుకొని కారులో అతను బయలుదేరి అటు బైరామ్ ఖాన్ చెరువు వైపు వెళ్ళాడు. అతను వెళ్తున్న సమయంలో కొంత వింతగా ప్రవర్తన వింతగా మాట్లాడడంతో పక్కన పిల్లలు ఉన్నారు. ఆయన పిల్లలు కూడా తమ పెద్దమ్మకి వీడియో కాల్ చేసి ఆ డాడీ ఇలా మాట్లాడుతున్నాడు అని వాళ్ళతో మాట్లాడినట్టుగా అతను ఆ వీడియో కాల్ లో మాట్లాడుతూ తాను ఇదే చివరి మాట, చివరిగా మాట్లాడుతున్నానంటూ ఆ వీడియో కాల్ లో చెప్పడంతో భయాందోళనకు గురైనటువంటి బంధువులు ఎవరైతే ఉన్నారో వెంటనే డైల్ హండ్రెడ్ ఫోన్ చేశారు. ఫోన్ నెంబర్ ని ఏదైతే ఫోన్ నెంబర్ ఉందో అక్కడ లొకేషన్ ట్రాక్ చేయాల్సి వస్తుంది. డైల్ హండ్రెడ్ చేయడంతో వెంటనే అబ్దుల్లాపూర్ మెట్ సమీపంలో ఆ ఫోన్ నెంబర్ ఉంటుంది. అబ్దుల్లాపూర్ మెట్ స్థానిక పోలీసులు ఆ నెంబర్ ట్రేస్ చేసి ఆ ఘటనా స్థలానికి వెళ్లడం జరిగింది. ఈ లోపే అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే మొదట కారు ముందుకు పోతున్నటువంటి సమయంలో ఆ గీత కార్మికులు చెట్టు మీద ఉన్నటువంటి గీత కార్మికులు చూసి కారు వెళ్తున్నట్టుగా సమీపంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆ అప్రమత్తం చేసి ట్యూబులు తాళు తోటి వాళ్ళని బయటికి లాగేందుకు ప్రయత్నం చేశారు. అప్పుడే పోలీసు స్టేషన్లకు వాళ్ళందరినీ కూడా సురక్షితంగా బయటికి తీసుకురావడం జరిగింది. అయితే ఇతను ఆ బిఎన్ రెడ్డి నగర్ లో నివాసం ఉంటూ అశోక్ ఒక బిల్డింగ్ స్లాబులకు వేసేటువంటి బిల్డర్ కాంట్రాక్ట్ చేస్తున్నారు. అతను ఆర్థిక సంబంధించిన విషయాలు లేదా కుటుంబ కలహాల విషయాలకు సంబంధించి వివరాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం వాళ్ళని రక్షించిన తర్వాత అబ్దుల్లాపూర్ మెట్ పోలీస్ స్టేషన్ కి తరలించారు. అనంతరం అక్కడి నుంచి తన బిఎన్ రెడ్డి నగర్ కి ఈ కేసుని అక్కడ ఉన్నారు కాబట్టి ఎల్బీ నగర్ కి కేసును బదిలీ బదిలీ చేస్తారని సమాచారం తెలుస్తోంది. ప్రస్తుతం వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ కి తరలిస్తున్నారు. అతను ఆర్థిక ఆర్థిక సంబంధించినటువంటి విషయాలు లేక కుటుంబ కలహాలు అనేది విచారణలో తేలాల్సి ఉంది. విచారణ చేసిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని పోలీసులు మనకు తెలిపారు. శర్మ.
ధన్యవాదాలు నాగార్జున.
ఇదేమో ఇక్కడ ఎందుకు నువ్వు?
ఆల్రెడీ పోయినాయి నీళ్ళు.
ఒప్పుకోవడం.
ఏమైందన్న పిల్లలతో ఇక్కడ ఏమన్నా చేద్దాం?
కార్లో వాడైనా ఏమో అడుగు.
మన టిఫిన్ తెపోను.
మీరు ఇక్కడ కాదా ఇది?